కానీ ఆ టైంలో మీరు ఎందుకు గందరగోళానికి గురయ్యారు? చాలా సార్లు పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి పర్సనల్గా కలవడం జరిగింది. అయితే మీరు జనసేనలోకి వెళ్తారేమో అని అధినాయకుడు అనుకున్నాడు, ప్రజలు అనుకున్నారు. కాకపోతే మీరు యూటర్న్ తీసుకుని అటు వెళ్ళిపోయారు.
లేదు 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 నేను పవన్
అది నా మనోవేదనకు కారణమైంది అని పవన్ కళ్యాణ్ గారు బాధపడిన సందర్భం చూసాం.
యా యా అంటే పవన్ కళ్యాణ్ గారు కొంచెం చాలా ఎమోషనల్ వ్యక్తులే. నాకు ఆయన ఎప్పటి నుంచో పరిచయం. సో ఆయనతో నేను అప్పుడు నన్ను ఆ టైంలో, ఎందుకంటే నేను జగన్ గారి నుంచి వచ్చిన ఆ టైంలో నన్ను నాలుగైదు సార్లు చంద్రబాబు నాయుడు గారి లాగా నుంచి పవన్ కళ్యాణ్ గారు కబురు పెట్టడం జరిగింది. సో నాకున్న పరిచయాలు.
ఆయన కబురు పెట్టారా, మీరే వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని కలిసారా?
లేదు లేదండి, ఆయనే కబురు పెట్టారు. అండ్ ఆయన ఒకసారి కాదు, మూడు నాలుగు సార్లు కబురు పెట్టి కలిశారు. కలిసిన కలవటమే కాదు, నన్ను చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది పార్టీలో జాయిన్ అవ్వమని. కానీ నాకు అప్పటికి రెండు కొత్త పార్టీలతో ఎక్స్పీరియన్స్ అయ్యి నేను అప్పుడు చెప్పాను, ఏమంటే నాకు పోటీ చేసే ఉద్దేశం లేదు, మీరు ఏదైనా సలహాలంటే ఇన్ఫ్యాక్ట్ చాలా సలహాల మీద డిస్కస్ చేయడం జరిగింది. నీకు అంత అవగాహన ఉండి అన్ని నాలెడ్జ్లు, నాన్ గ్రౌండ్ ఎలక్షన్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, నువ్వు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వు. It's not about just an M P election. ఆ పార్టీలో మనోహర్, నేను, నువ్వు ఒక కీలకమైన వ్యక్తులుగా we can establish party చేద్దాము అని అన్నా. కానీ నేను అప్పటికే పదేళ్ళు పొలిటికల్గా నేను లండన్ నుంచి వచ్చి కానీ నా వ్యాపారానికి దూరంగా, ఫ్యామిలీ నుంచి దూరంగా ఉండి పదేళ్ళు దీని మీదే దృష్టి పెట్టున్నాను. నేను అలాంటి టైం ఇవ్వలేను అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి, జగన్ ముగ్గురికి అదే చెప్పి నేను వచ్చిన. సడన్గా అనుకోని పరిస్థితుల్లో పోటీ చేయాల్సి వచ్చింది. అది కూడా that stint was only that one month. ఎందుకంటే నేను that whole
Please subscribe Dot News.